చూస్తే మేడ్చల్ మల్కాజగిరి జిల్లా సామీర్పేట మండలం యాడారం గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల నలభై తొమ్మిది రెండు వందల యాభై ఏ ఇరవై మూడు పాయింట్ రెండు ఆరు ఎకరాల పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో తన కష్టార్జితంతో కొన్న భూమి అని బాధితుడు వృద్ధ రైతు కల్లం నరసింహారెడ్డి ఆవేదన వ్యక్తం చేశాడు ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బాధితుడు మాట్లాడుతూ ఈ భూమిని తాను కొంటానంటూ బంధువుల ద్వారా పలుమార్లు మల్లారెడ్డి అడిగాడని తెలిపారు అనంతరం విడతల వారీగా ఎనిమిది పాయింట్ సున్నా మూడు కోట్లు చెల్లించారని మిగతా పద్నాలుగు కోట్లు చెల్లించకుండా తర్వాత ఇస్తానని నమ్మించి తన కొడుకు సిహెచ్ మహేందర్ రెడ్డి కంపెనీ అయిన సీఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పేరుపై జూన్ నెలలో రిజిస్ట్రేషన్ చేసుకున్నానని తెలిపారు మల్లారెడ్డి తనకు ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పించి ప్రభుత్వం న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు పేరు కళ్యాణ్ నరసింహారెడ్డి ఎనభై ఎనిమిది సంవత్సరాలు నాది భూమి ఆడారం తుర్కపల్లి ఇరవై మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమి ఉన్నది వ్యవసాయ భూమి ఈ సిహెచ్ మల్లారెడ్డి మాజీ మంత్రి నా దగ్గరికి వచ్చి మూడు సార్లు చిరుకూరు బాలాజీ గుడి దగ్గర నేను గుడి సన్నిధిలో ఫామ్ హౌస్లో ఉంటా అక్కడికి వచ్చిండు వచ్చి మూడు సార్లు వచ్చి మూడు రేట్లు కుదిరించుకొని లాస్ట్లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల లెక్క లెక్క మాట్లాడుకున్నాడు మాట్లాడి ఎనిమిది కోట్లు ఇచ్చిండు ముందు మోసపూర్వకంగా తొమ్మిది ఎకరాల పంతొమ్మిది గుంటలు ముందు చేయించుకున్నాడు వెనకని పద్నాలుగు పద్నాలుగు ఎకరాలకు తోవ లేకుండా చేసిండు డబ్బులు అడుగుతే ఇదిగో అదిగో అంటాడు అంటే మా కొడుకు కోడలు వద్దని అంటారు కొడుకు కోడలతోటి ఏం సంబంధము అది మా ఫ్యామిలీ మ్యాటర్ అది అందులో నాది ఎవరిది కాదు ఇది పెద్దలది కాదు ఎవరిది కాదు నా సొంతం కష్టాద్భుతం అమెరికాలో ఉండి ఒక్కొక్క డాలర్ కూడబెట్టి అమెరికాలో ముప్పై ఏళ్ళు ఐదు వేల ఎకరాలు వ్యవసాయం చేసినటువంటి వ్యక్తిని నేను నాకు అక్కడి ప్రెసిడెంట్ కూడా సన్మానం చేసిన ఉత్తమ భారతీయుడు అని అటువంటి సంపాదించి చర్చి నేను కొన్న భూమిని నూట మూడు ఇరవై నూట మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉంటే నా బావమతికి నలుపై మా సడ్డ గురుకున్నాను పై ఇవగా ఇరవై మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉంది అటువంటి భూమిని దగ్గర బంధువు అని నమ్మి ఇస్తున్నాను నేను నయ పైసా తీసుకోకుండా ఎనిమిది కోట్లు మొట్టమొదటి ఇచ్చాడు తర్వాత పద్దెనిమిది కోట్ల చిల్లర ఇవ్వాలి వెనక భూమికి తొవ్వ లేకుండా చేసిండు అడిగితేనేమో అది కూడా తీసుకుంటా అన్నాడు అది లేదు ఇది లేదు బొసలికే మొదలకే మోక్ష మోక్షం లేదు మోసపూర్వకంగా ఇప్పుడు నాకు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చేది ఉంది వెనక భూమికి తొవ్వ లేదు అది తీసుకుంటా అన్నాడు ఇలాంటి మోసాలు చేసుకుంటే ఇప్పటికీ ఎంతో మందిని పల్లె చిన్న చిన్న రైతులను కూడా మోసం చేసిన ఇప్పటికీ జరుగుతూనే ఉంది అది వేరు విషయం నన్ను వృద్ధుడిని చూసుకొని ఇలా మోసం చేయటం అది సమంజసం కాదు నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర సీఎం దగ్గర కూడా పోవాలనుకుంటున్నాను కాబట్టి మీడియా వాళ్ళు ప్రభుత్వము అందరూ నాకు సహాయ సహకారాలు అందించి నాకు న్యాయం చేయగలచగలరని ప్రార్థన మల్లారెడ్డి